ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. సూర్యాది నవగ్రహముల యొక్క అనుగ్రహం కలుగ్గాక. శరణాగత దీనార్త పరిత్రాణ పరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీమాత అనుగ్రహం కలుగ్గాక. వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా విజయదశమి మరియు దసరా శరన్నవరాత్రి విశేష శుభాకాంక్షలు తెలుపుతూ శ్రీమాత అయినటువంటి రాజరాజేశ్వరి లలితా త్రిపుర సుందరి అనుగ్రహము అందరికీ కలిగి మనకి అంతరిక్షంలో సంచరిస్తున్నటువంటి గ్రహముల యొక్క కలయిక అలాగే వీక్షణములు ఈ వీటిల్లో ఏదైనా ఇబ్బందులు తేడాలు ఉన్నట్లయితే అవన్నీ తొలగిపోయి ఈ పదకొండు రోజులు అమ్మవారి యొక్క అనుగ్రహము కలగటానికి ఎవరైతే నిత్యము పరితపించి అమ్మవారి యొక్క పూజా పునస్కారాదులు చేసుకుంటారో, హోమాదులు చేసుకుంటారో వారందరికీ కూడా ఆ కాత్యాయని అయినటువంటి లలితా పరమేశ్వరి అనుగ్రహము కలిగి సర్వత్రా విజయప్రదము కలుగుగాక. అయితే మనకి ఈ సెప్టెంబర్ మాసంలో సూర్య భగవానుడు పదిహేడవ తేదీ రోజున తన యొక్క స్వక్షేత్రమైనటువంటి సింహరాశి నుండి మిత్రక్షేత్రమైనటువంటి కన్యారాశిలోకి తన యొక్క సంచారాన్ని సలుపుతున్నాడు. అలాగే మరి ఈ యొక్క సంచారము కన్యారాశిలోకి ప్రవేశించినటువంటి ఈ పదిహేడవ తేదీ సెప్టెంబర్ పదిహేడవ తేదీన మనము రవి సంక్రమణ రోజుగా పండగను చేసుకుంటాము. మరి ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో వచ్చేటటువంటి భాద్రపద మాసములో ఇరవై ఒకటో తేదీ వరకు జరిగేటటువంటి మహాలయ పితృపక్షాల సందర్భంగా ఈ సంక్రమణంలో ప్రతి సంక్రమణము కూడా ఎంతోమంది తమ యొక్క చనిపోయినటువంటి పితృదేవతలు మాతృదేవతల్ని ఎవరైతే అనుకొని భావిస్తారో వారందరికీ కూడా వీరు ఈ భూలోకంలో వారికి మోక్షప్రాప్తి కలగాలని, ఇక్కడ వీరి యొక్క వంశము వృద్ధి కావాలనేటటువంటి సంకల్పంతో మరి పితరమావాస్య అని చెప్పుకుంటూ ఎవరైతే వారి యొక్క కుటుంబ వృక్షంలో చనిపోయి ఉన్నటువంటి వారికి మోక్షం కలగాలనే భావంతో అందరి పేర్లు వారి యొక్క గోత్రాదులు తెలియజేస్తూ చక్కగా మరి ఈ సంక్రమణం రోజు పదిహేడవ తేదీ కూడా చేసేటటువంటి ఈ అమావా అమావాస్య తిథుల్లో ముఖ్యమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అట్లాగే ఆదివారం అమావాస్య అయినటువంటి రోజు కూడా పితరమావాస్య చేస్తారు. అయితే మనకి ఈ సూర్య సంక ఈ యొక్క సూర్యగ్రహణం మన దేశానికి లేదు కాబట్టి చక్కగా ఇరవై ఒకటవ తేదీన ఎవరైనా సరే ఈ యొక్క పితరమావాస్య చేసుకోవచ్చు. అట్లాగే మన యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ప్రతి అమావాస్య రోజు కూడా మరి హోమం జరుపుతూ ఉంటాము. మరి ఈ నెల అమావాస్య రోజు కూడా అవకాశం చూసుకొని తప్పకుండా ఎవరైతే వారి యొక్క గోచారంలో గ్రహస్థితులు జాతకరీత్యా ఎవరికైతే సర్పదోషాలు, స్త్రీ దోషాలు, అట్లాగే పితృమాతృ దోషాలు ఉన్నాయో ఉంటాయో వారందరూ కూడా ఎవరైనా వారి యొక్క కార్యభంగాలు, ఇబ్బందులు, వివాహ సమస్యలు, ప్రతిబంధకాలు ఉన్నట్లయితే నాకు ఫోన్ చేస్తే కనుక ఆ రోజున మీ యొక్క గోత్రనామాదులు కూడా అతి తక్కువ దక్షిణతోనే నా యొక్క పీఠంలో అందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో నెలకొక్కసారి అందరి గురించి చేసేటటువంటి ఈ యొక్క కార్యక్రమంలో మీరు కూడా చక్కగా ఎక్కడున్నా సరే మీ గోత్రనామాదులు ఇచ్చి నాతో సంప్రదిస్తే నేను చేసే ఈ హోమంలో మీరు కూడా భాగస్వాములు అవుతారు, మీకు కూడా ఆ ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. ముఖ్యంగా ఈ యొక్క రవి సంక్రమణం కన్యారాశిలో జరిగినటువంటి రోజు నుంచి మరలా అక్టోబర్ పదహారవ తేదీ వరకు కూడా సూర్యుడు ఈ యొక్క సంక్రమణం నుంచి మూడు నక్షత్రాలు, మొట్టమొదటగా కన్యారాశిలో ఉన్నటువంటి ఉత్తర ఫల్గుని నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాలలోను, చిత్త అట్లాగే హస్తా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రము ఒకటి రెండు మూడు ఒకటి రెండు పాదాలు, ఈ తొమ్మిది నక్షత్ర పాదాలలో తను సంచరించేటటువంటి సమయంలో ఏ ఏ రాశులు అంటే ద్వాదశ రాశుల్లో మేషాది రాశి పర్యంతం మీనరాశి వరకు కూడా ఏ ఏ రాశుల వారికి ఈ సూర్యుడి యొక్క గోచారము ఏ విధంగా ఉంటుంది, ఆ స్థాన ఫలితం ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి విషయంతో పాటుగా మరి మనకి కాలగోచారంలో ముఖ్యంగా నాలుగు గ్రహాలు గోచార స్థితిని ఎక్కువగా మనకి నెల నెల ఈ మాస ఫలితాలను ఇస్తాయి. వాటిల్లో సూర్యుడు, బుధుడు, కుజుడు, శుక్రుడు. ఈ మాసంలో సెప్టెంబరు పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు ఈ యొక్క నాలుగైదు రోజుల్లో దాదాపుగా సూర్యుడు పదిహేడవ తారీఖున రాశి మారుతున్నాడు. అట్లాగే కుజుడు పదమూడవ తేదీ సెప్టెంబర్ పదమూడవ తేదీన మరి ఇప్పటి వరకు ఉన్నటువంటి కన్యారాశి నుంచి సింహ సింహ తులారాశిలోకి మారుతున్నాడు. అట్లాగే బుధుడు సెప్టెంబర్ పదిహేనవ తేదీ నుండి అక్టోబర్ మూడవ తేదీ వరకు కూడా తన యొక్క స్వక్షేత్రము, మూల త్రికోణము, ఉచ్చక్షేత్రము అయినటువంటి తన యొక్క సొంత రాశి అయినటువంటి కన్యారాశిలోకి మిత్రుడైనటువంటి రవితో కలిసి బుధాదిత్య యోగాన్ని అక్కడ ప్రదర్శిస్తున్నాడు. ఇది ఒక యోగ కాలము. అట్లాగే శుక్రుడు సెప్టెంబర్ పదిహేనవ తేదీ నుండి అక్టోబర్ తొమ్మిదవ తేదీ వరకు, ఇప్పటి వరకు ఆయన కర్కాటక రాశిలో ఉండి ఇప్పుడు సింహరాశిలోకి తన యొక్క చారణ జరుపుతున్నాడు. కానీ ఈ శుక్రుడు కేతువుతో కలిసి రాహు చేత వీక్షించడం వలన శుక్రుడికి రాహుకేతువుల యొక్క దోషముతో మరి గ్రహణం పడుతుంది. శుక్రగ్రహణము అంటారు. సూర్యచంద్రులతో పాటుగా ప్రతి గ్రహానికి పడుతుంది. అందులో మరి ఈ శుక్రుడికి దోషం పడుతోంది. దీన్ని స్త్రీ దోషము అంటారు, శుక్రదోషం అని కూడా అంటారు. ఈ దోషం వలన రకరకాల సమస్యలు కలుగుతూ ఉంటాయి. ఆర్థిక పరంగా, సంతాన పరంగా, వివాహ యోగ పరంగా, కలిసి ఉన్నటువంటి దంపతులు దాంపత్య ఆ ఇబ్బందులు, కుటుంబంలో సమస్యలు, కలహాలు, కోర్టుకు సంబంధించినటువంటి సమస్యలు, ఇలా ప్రేమికులకి ఇది ఒక ఇబ్బందికరమైనటువంటి కాలము. ఎందుకంటే శుక్రుడు కేతువు కలిసి ఉండటం ద్వారా ఆర్థిక మాంద్యము కలగటానికి, అట్లాగే ఆ కుటుంబంలో దోషాలు కలగటానికి, ఎన్నో రకాలైనటువంటి భావాలను ప్రదర్శించేటటువంటి శుక్రుడు పాపగ్రహమైనటువంటి కేతువుతోనూ పాపగ్రహమైనటువంటి రాహుతోనూ కలిసి అంటే ప్రయాణం ఆ యొక్క శత్రుక్షేత్రమైనటువంటి సింహరాశిలో ప్రయాణము చేస్తూ ఆయన మఖా నక్షత్రము, పుబ్బ, ఉత్తరా నక్షత్రాల్లో సంచరించే సమయంలో రకరకాల పలు విధాలైనటువంటి గోచార ఫలితాలు మనకి కళ్ళకు కనిపిస్తున్నట్టు ఉంటాయి. అయితే ఇక్కడ ముఖ్యంగా వీక్షించేటటువంటి ప్రేక్షకులు ఒకటి గమనించుకోవాలి. జన్మతః మనం పుట్టిన సమయానుసారము ఆ రోజు యొక్క డేటు, సమయము, ప్రదేశము వీటిని బట్టి మనకంటూ ఒక జాతకము ప్రిపరేషన్ అయి ఉంటుంది. ఆ జాతకాన్ని అనుసరించి దశలు, అంతర్దశలు ఏమిటి, జాతకంలో మనం పుట్టినటువంటి సమయంలో లగ్నము, చంద్రుడు, రవి యొక్క లగ్నాలను బట్టి ఏ ఏ గ్రహాలు ఏ రాశుల్లో ఉన్నాయి, అట్లాగే దశలు అంతర్దశలు ఇప్పుడు యోగ్యకరంగా ఉన్నాయా లేవా, వీటన్నిటిని బట్టి ఎక్కువగా మన జాతకం అన్వయిస్తూ ఉంటుంది, మనకి ప్రదర్శింపబడుతూ ఉంటుంది. ఆ గోచారంలో ఉన్నటువంటి గ్రహాలు ఆ గ్రహాలకి మిళితమై ఇప్పుడు మనకి ఏ విధమైనటువంటి శుభాలను కలుగు చేస్తాయి, ఇబ్బందులను కలుగు చేస్తాయని మాత్రమే ఉంటుంది. కాబట్టి ప్రేక్షకులు ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు చెప్పేటటువంటి గోచారంలో అంతరిక్షంలో జరిగేటటువంటి ఈ గ్రహాల యొక్క యుతులు, వీక్షణలు, స్థితులను బట్టి జరిగేటటువంటివన్నీ మనకే జరుగుతాయి, మన రాశులకి మన నక్షత్రాలకే జరుగుతాయి అనేటటువంటి ఆ యొక్క అన్వయించుకునే పద్ధతిని ముందు మనం బహిర్గతం చేయాలి. అంటే మన మనసులోంచి, బుద్ధిలోంచి బయటపడేసేయండి. ఓకే, ఈ విధంగా జరుగుతోంది కాబట్టి మనం ఈ విధంగా పూజలు, అట్లాగే ఈ యొక్క దాన ధర్మాదులు చేసుకోవాలని మాత్రమే గ్రహించుకోండి. ముఖ్యంగా మనకి ఇప్పుడు ప్రసార మాధ్యమాలలో యూట్యూబ్ ద్వారా ఈ యొక్క గురువుల నుంచి వచ్చేటటువంటి ఎన్నో వాచకాలు వింటున్నారు, చక్కగా ఎన్నో విషయాలు తెలుసుకుంటున్నారు. అయితే మనకి ముందు ఫ్రేమ్లో వచ్చేటటువంటి తంబునైల్స్ కానీ ఆ యొక్క హెడ్డింగ్స్ కానీ చూసి ప్రలోభం చెందకండి. లోపలికి వెళ్ళి మేము చెప్పేటటువంటి విషయ పరిజ్ఞానం ఏ విధంగా ఉంది, ఏ విధంగా మీరు అన్వయించుకోవచ్చు అని మాత్రమే గమనించండి. ఎందుకంటే తంబునైల్స్, ఎడిటింగ్ వీటిల్లో ఎన్నో రకాలైనటువంటి ఆకర్షితులు అవటానికి చేసేటటువంటి ప్రయత్నాలలో కొంతమందికి ఇది ఆహ్లాదంగా ఉండొచ్చు, కొంతమందికి ఇది ఇబ్బందికరంగా ఉండొచ్చు. ఇబ్బందిగా ఉంది కదా అని చెప్పి ఆ రాసుల వారు, నక్షత్రాల వారు నాకు ఫోన్ చేసి ఇబ్బంది పెట్టడం అనేది తగదు. కాబట్టి లోపలికి వెళ్ళి అసలు చెప్పేటటువంటి విషయం ఏమిటి అనేటటువంటిది తెలుసుకోండి. చక్కగా మనకి జరిగేటటువంటి విషయ పరిజ్ఞానాన్ని అన్వయించుకోండి, పూజలు చేసుకోండి, భయభ్రాంతులకి గురి కామాకండి అని మాత్రము ఒక గురువుగా నేను మీకు చెప్పేటటువంటి భాష్య సూచిక. కాబట్టి అందరం కూడా ఇప్పుడు తెలుసుకుందాం ఏ ఏ రాశుల వారికి గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుంటూ చక్కగా ఇప్పుడున్నటువంటి గ్రహస్థితులను బట్టి మనకి ఏ మంచి జరుగుతుంది, ఏ రకమైన ఇబ్బందులకి ఏ రకమైనటువంటి ఆ మంత్రాలు లేకపోతే ఏ ఏ విధమైనటువంటి పూజలు చేసుకోవాలో చక్కగా మనం తెలుసుకుందాము. ముఖ్యంగా ఈ విజయదశమిలో ఈ పదకొండు రోజుల్లో దుర్గాష్టమి రోజున మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో దుర్గాష్టమి రోజున ఈ శుక్రుడు ఆ సూర్యుడి యొక్క సింహరాశిలో కేతువుతో రాహువుతో వేధ బాధ చెందుతున్నట్టుగాను శుక్రగ్రహ దోష పరిహారార్థమై మరి అంతటి స్త్రీ శక్తి అయినటువంటి అమ్మవారు శుక్రుడి యొక్క అధిష్టాన దేవత కాబట్టి ఆ దుర్గాదేవి అనుగ్రహాన్ని చండీ రూపకంగా చండీ సప్తశతి పారాయణ జరుగుతూ పారాయణ హోమం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే శుక్రగ్రహానికి సంబంధించినటువంటి నక్షత్రాలు భరణి, పూర్వ ఫల్గుని, పూర్వాషాఢ నక్షత్ర జాతకులు, వృషభ రాశి, తులారాశికి సంబంధించిన వాళ్ళు, శుక్ర మహర్దశ అంతర్దశలు జరుగుతూ ఎవరైతే ఇందాక చెప్పినటువంటి ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నారో, స్త్రీ దోషాల వలన ఎన్నో సమస్యలు పడుతున్నారో, అంటే స్త్రీకి సంబంధించిన ఇబ్బందులు ఏదైనా కావచ్చు, భార్య కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, కాబట్టి కొన్ని అనారోగ్య సూచకాలు పడుతున్నారో, ధనపరమైన ఇబ్బందులు పడుతున్నారో, కోర్టు సమస్యలకు సంబంధించిన పరిస్థితులు పడుతున్నారో, ఇది ఒక మహద్భాగ్యమైనటువంటి సమయంగా భావించి మీరందరూ కూడా అవకాశం ఉంటే మీరు చేసుకునే పూజలు మీరు చేయండి, అమ్మవారి ప్రదక్షిణాలు అమ్మవారు చేయండి. ఎవరైనా ఇక్కడ దాకా రాలేనటువంటి వారు, హైదరాబాద్ రాలేనటువంటి వారు దూరంగా ఉండి మా మీద నమ్మకం ఉండి నా చేత పీఠంలో చేయబడేటటువంటి హోమాన్ని చక్కగా మీకు వీడియో ద్వారా చూపించబడుతున్న తర్వాత రోజుల్లో, అట్లాగే చేసిన ప్రసాదం కూడా మీకు అందజేయబడుతుంది. కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క హోమంలో చక్కగా ఉన్నంతలో తక్కువ దక్షిణలో చేసేటటువంటి ఈ యొక్క హోమానికి ఎవరైనా గనక మనస్ఫూర్తిగా చిత్తశుద్ధిగా నమ్మి చేయించుకోగలిగితే ఫోన్ చేయండి, తప్పకుండా చేసి మీకు దానికి సంబంధించిన వీడియో మీకు చేరుతుంది. అట్లాగే దానికి సంబంధించిన హోమ భస్మము, కంకణ భస్మము కూడా మీకు చేరుతుంది. కాబట్టి ఇప్పుడు మనకి ద్వాదశ రాశుల యొక్క పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి సెప్టెంబరు పదిహేడవ తేదీ నుండి అక్టోబర్ పదహారవ తేదీ వరకు కూడా ముఖ్యంగా గోచార చక్రంలో గ్రహస్థితులను కనుక గమనించినట్లయితే ద్వితీయంలో ఉన్నటువంటి శుక్రుడు, కేతువు, శుక్రుడు ముఖ్యంగా, అట్లాగే తృతీయంలో ఉన్నటువంటి రవి, కొంత వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తున్నారు. కర్కాటక రాశి వారికి ద్వితీయంలో ఉన్నటువంటి శుక్రుడి వలన కుటుంబంలో చక్కగా ప్రేమానురాగాలు, మృష్టాన్న భోజనాదులు, అట్లాగే అనుకున్న కార్యాలయందు కొంత విఘాతం కలిగినప్పటికీ వారు వారికి ఉన్నటువంటి తెలివితేటల్ని ప్రదర్శించి కుటుంబంలో ఆర్థిక సహాయ సహకారాలు కానీ, లేకపోతే తల్లి యొక్క సహాయ సహకారాలు, ఫ్రెండ్స్ యొక్క అంటే స్నేహితుల యొక్క సహాయ సహకారాల వలన వారికి కొంత విఘ్నాలు కలుగుతున్నప్పటికీ కూడా అనుకున్నవి అనుకున్నట్టు జరగటానికి వీరు కొంత తమ యొక్క విద్య సంబంధిత విషయాల యందు వారు నేర్చుకున్నటువంటి సాంఘ్య సంఘంలో వారికి ఉన్నటువంటి కాస్త కీర్తి ప్రతిష్టలు వీరికి కొంచెం ధనలాభాదుల్ని కలుగజేయడానికి అవకాశం ఉంటుంది. కొన్ని ఆపత్కరమైనటువంటి పరిస్థితుల్లో కుటుంబానికి కూడా కొంత సహాయ సహకారాలు అకస్మాత్తుగా లభించే అవకాశం కూడా కలుగుతుంది. ఒక్కోసారి ముఖ్యంగా కర్కాటక రాశి వారికి విద్యార్థులకి ధనపరమైనటువంటి విషయాల యందు కుటుంబంలో తండ్రి సహకారం లేకో, లేకపోతే కుటుంబంలో ఉన్నటువంటి ధన ఒత్తిడి ఒత్తిడిల వలన వీరికి ఉన్నట్టుండి విద్య యందు వారు ప్రదర్శించే తీరుతెన్నుల్లో మార్పులు ఎన్నో కనిపిస్తాయి. అట్లాగే ఎవరైతే కర్కాటక రాశి వారు ఉన్నారో వారికి ఒక వెహికల్ కొనాలని, అంటే అది ద్విచక్ర వాహనం కావచ్చు, చతురంగ వాహనం కావచ్చు, కొనాలి అనుకున్న సందర్భంలో ఎంతో ఉత్సాహంతో ఉల్లాసంతో వారు దానికి సంబంధించిన ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ ధనపరమైనటువంటి ఆర్థిక సహాయక సహకారాలు అందుతాయి అనుకున్నప్పుడు అవి కొంత మరుగున పడతాయి ఈ రాహుకేతువుల యొక్క యుతి వీక్షణల వలన. దాని వలన కుటుంబంలో గృహంలో కూడా కొంత వైవిధ్యకరమైనటువంటి పరిస్థితులు, భార్యాభర్తల మధ్య కుటుంబంలో సౌఖ్యత ఉన్నట్టుగా బహిర్గతంగా కనిపిస్తున్నప్పటికీ కొంత మానసికంగా వారు బాధపడే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్ వల్ల కూడా వీరు ధన నష్టాన్ని కల్ప కనిపించే అవకాశం ఉంటుంది. కాబట్టి వీరు ఎక్కువగా లక్ష్మీదేవి ఆరాధన, శ్రీ సూక్త పారాయణ వినటం కానీ, లేకపోతే శ్రీ సూక్త పారాయణ మీ ఇంట్లో నూట ఎనిమిది సార్లు చేయించడం కానీ, లేకపోతే దుర్గాదేవి యొక్క ఆరాధనని విశేషంగా ఈ దసరా దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో చేసుకోండి, చక్కటి లాభస్థితి కనిపిస్తుంది. అట్లాగే కర్కాటక రాశి వారికి మరి సూర్య భగవానుడు కన్యారాశిలో ప్రదా ప్రవేశించటం వలన ఆ శత్రు రోగ రుణాలు అనేటటువంటి కొంత మరుగున పడే అవకాశం ఉంటుంది. వీరు చాలా అనుకూలమైనటువంటి ఆ ఆత్మనిగ్రహ శక్తితో ఎంతో పరాక్రమవంతంగా నేను ఏ పనైనా చేయగలను, నాకు ఎటువంటి విరోధత్వం అవసరం లేదు అనేటటువంటి అహంకార దర్పంతో, అంటే అహంకార దర్పం అంటే ఇక్కడ నెగిటివిటీ కన్నా పాజిటివిటీ తీసుకోవాలి. అంటే అహం బ్రహ్మాస్మి, మనలో అహంకార ధోరణి లేకపోతే ఏ రకమైనటువంటి పనిని చేయలేము. అంటే ఒక వ్యక్తి దగ్గర మనం అహంకారం చూపించకూడదు. చేసే పని ఎందు అహంకారం, నేను ఈ పని చేయగలను అనే ఒక ధీరత్వం ధీరత్వం. కాబట్టి ఇవన్నీ కూడా వీరికి ఆత్మనిగ్రహ శక్తి అనేటటువంటిది, ఆత్మస్థైర్యము, పట్టుదల పెరుగుతుంది. ధనం సంపాదించాలనేటటువంటి ఆతృత, పోటీతత్వం అనేటటువంటి కలిగి ఎటువంటి పని పని అయినా సరే ధైర్య సాహసాలతో చేస్తారు. అయితే ముఖ్యంగా బుధుడి యొక్క స్థితి రవితో కలిసి మూడవ స్థానంలో ఉండటం వలన వీరు ఎన్ననుకున్నా కూడా ఇందాక చెప్పినట్లుగా సరైనటువంటి ఆలోచన సరళి కానీ, బంధువుల యొక్క నరఘోషల వలన కానీ, ఆ వీరికి ఉన్నటువంటి బుద్ధి చాతుర్యం అనేటటువంటిది ఒకవేళ మరుగున పడ్డా, వీరు మాట్లాడే మాటలో ఎక్కడైనా లోపం ఉన్నా ఇవి కొంత వైవిధ్యకరమైనటువంటి ఆ ఇబ్బందులకి గురే అవకాశం ఉంటుంది. కాబట్టి బుద్ధి వివే వివేచన తత్వం అనేటటువంటిది, లేకపోతే మీకు ఉన్నటువంటి ఆ వాక్చాతుర్య ప్రతిభాశీలత్వం కానివ్వండి, పక్కకి తొలగినా కొంచెం జాగ్రత్త వహించాలి. కాబట్టి మీరు కంపల్సరీ ఈ బుధగ్రహ దోషము, ఎందుకంటే బుధుడు ఆ మూడవ స్థానంలో తన యొక్క స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి సాధ్యమైనంత వరకు గోచార నియమంలో ఇది కొంత అన్వయించుకోవాలి, కొంత అన్వయించుకోకూడదు. కాబట్టి రవి బుధుల యొక్క అనుకూలత ఒక రకంగా మీకు ధైర్యాన్ని, ఆ ఆత్మనిగ్రహ శక్తిని, బుద్ధిని రెండింటిని మిక్స్ చేసి మీరు ఏదైతే సంప అవతల వ్యక్తులతో సంప్రదిస్తారో, అంటే అది బంధువులు కావచ్చు, తండ్రి తరపు బంధువులు కావచ్చు, లేదా కొత్తగా ఎవరైనా పరిచయమైన వ్యాపార సంబంధిత విషయాలలో సంభాషణలు కూడా ముడి పడినట్టుంటే కానీ మీరు కనుక జాగ్రత్తగా ఈ రెండింటిని మిక్స్ చేసుకోగలిగితే, బుద్ధిని ఆత్మని రెండింటిని మిక్స్ చేసి మాట్లాడగలిగితే కనుక మీరు అనుకున్నటువంటి సంప్రదింపులు సఫలీకృతం అవుతాయి. అట్లాగే చతుర్థంలో ఉన్నటువంటి కుజగ్రహం వలన విద్యా విఘ్నాలు కలుగుతాయి విద్యార్థులకి. కొంతమంది కర్కాటక రాశి వారు మరి ఎవరైతే ఆ ఒక గృహాన్ని నిర్మించాలని కానీ, లేదా ఒక భూమిని కొనాలని కానీ, లేకపోతే భూ సంబంధిత పిత్రార్జితము, అన్నదమ్ములతో సంబంధం ఉన్నటువంటి ఏదైనా ఒక భూగృహ సంబంధిత విషయాలలో కోర్టు కేసుల్లో ఉన్నట్లయితే కనుక వారు కొంత ధనాన్ని నష్టపోయే అవకాశం కూడా కనిపిస్తోంది. కాబట్టి శుక్రకేతువులు ద్వితీయంలో ఉండటం వలన కొన్ని ఇబ్బందులు కలుగుతాయి, కొంత ధనలాభం కలగటానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కర్కాటక రాశి వారికి పన్నెండవ స్థానంలో ఉన్నటువంటి గురుడు కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, అంటే అనుకున్న కార్యాలలో ఆటంకాలు, శత్రువులు అనేటటువంటి వారు అంతర్గతంగా ఆ వీరిని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి, ఆర్థికంగా వస్తుంది అనుకున్నటువంటి ధనము చేతికి రాకపోవటము, అంటే మీరు ఎవరికైనా ధనాన్ని ఇచ్చుంటే అది రాకపోవటము, అట్లాగే ప్రయాణాల ప్రయాణాలలో కొంత కొత్త ప్రదేశాలను చూడాలి అని ఆకాంక్షిస్తారు, అంటే ఏదైనా దైవానికి సంబంధించినటువంటి ప్రదేశాలకు వెళ్ళాలని, అవి కూడా విఘ్నాలు కలిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కర్కాటక రాశి వారికి అష్టమంలో ఉన్నటువంటి రాహువు, ద్వితీయంలో ఉన్నటువంటి శుక్రకేతువుల వలన మీరు చేసే ప్రయాణాల యందు, స్నేహితుల యొక్క విషయాల యందు, స్త్రీకి సంబంధించినటువంటి విషయాలలో కొంత జాగ్రత్త వహించండి. ముఖ్యంగా ప్రయాణాదుల యందు మాత్రము కొన్ని ఆటంకాలు, ఇబ్బందులు, కొన్ని ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. శుక్ర రాహు కేతువుల యొక్క మిశ్రమం అనేటటువంటిది స్త్రీ లోలత్వం కూడా కలుగజేస్తుంది, కుటుంబ ధనహీనతను కూడా కలుగజేస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కాబట్టి ఇందాక నేను చెప్పినటువంటి కొన్ని ప్రయోగాత్మకమైనటువంటి అమ్మవారి ఆరాధనలు చేసుకోవడం ద్వారా మీకు విషయము లాభప్రదమవుతుంది. ఎవరైనా సరే వారి యొక్క జన్మజాతక పరిశీలనకు, పర్యవేక్షణకి కావాలనుకుంటే నన్ను సంప్రదించండి. స్క్రీన్ పైన ఉన్నటువంటి ఈ ఫోన్ నెంబర్కి కాల్ చేసి వాట్సాప్లో మెసేజ్ ద్వారా కానీ, లేకపోతే నాకు డైరెక్ట్గా ఫోన్ చేయటం కానీ చేయండి. చక్కగా మీ యొక్క జన్మజాతక విశేషాలని తెలుసుకొని వివాహము, ధనము, విద్య, అట్లాగే చేసే వృత్తి ఉద్యోగాదుల యందు ఎదుగుదల గురించి, కలుగుతున్నటువంటి కష్ట నష్టాలు ఏ గ్రహం యొక్క దశలు అంతర్దశలు వలన కలుగుతున్నాయో వాటికి సరైనటువంటి ఆ శాంతులు చేసుకోవటం, పూజాధికాలు, హోమాదులు, అభిషేకాలు చేసుకొని ఈ కర్మ మనం అనుభవించే ఈ కర్మని కర్మ దోష నివృత్తికి ఈ దైవారాధనలు మంత్రప్రయోగం ద్వారా మాత్రమే ఆచరించుకొని మనం బయటపడగలం. కాబట్టి మనం ఈ విధమైనటువంటి ఎవరైనా సరే జాతకరీత్యా ఏ సమస్య ఉన్నా సరే ఫోన్ చేయండి. దానికి తగ్గ సరైనటువంటి దక్షిణ రుసుముని చెల్లించి మీకు కావలసినటువంటి జ్ఞానాన్ని ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కాబట్టి ఏ పూజలైనా సరే మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో నిత్యము కూడా ఈ గ్రహాలకు సంబంధించినటువంటి జపాలు జరుగుతూ ఉంటాయి, రుద్రాభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ప్రతి నెల అమావాస్య రోజున పీఠంలో ఆ ఎవరికైతే సమస్యలు ఉన్నాయో వారు విడిగా హోమం చేసుకోవాలంటే చాలా విపరీతమైనటువంటి ఖర్చులు అవుతున్నాయి. కాబట్టి ఉన్నంతలో తగినటువంటి దక్షిణతో ఈ ప్రతి శనివార ప్రతి అమావాస్య రోజున కూడా మా పీఠంలో హోమం జరుగుతుంది. కాబట్టి ప్రత్యక్షంగానైనా కూర్చోవచ్చు, లేదా గోత్ర ఎక్కడ దూరంగా ఉన్నటువంటి వారు గోత్రనామాదులు ఇచ్చైనా సరే చేయించుకోవచ్చు. ఆ ప్రసాదాలు మీకు అందజేయబడతాయి. కాబట్టి ఇది గమనించి ఎవరైనా సరే ఈ యొక్క అవకాశాన్ని భాగ్యంగా ఆ మీ తీసుకోమని చెప్పి నేను మీకు విన్నవించుకుంటున్నాను. ఓం శ్రీమాత్రే నమో నమః.